అందరికీ నమస్తే అండి. యాక్చువల్ నేను జర్నీలో ఉన్నాను, అందుకే నేను పక్కన ఆపి వీడియో చేస్తున్నా. సైడ్ ఆపాను, పక్కన ఆపాను. కొంచెం ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నిన్న పల్నాడు జిల్లా రెంటపాలెలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు కదా. ఆ సందర్భంగా కొంతమంది యువకులు ప్రదర్శించిన ఫ్లెక్సీలు బాగా కాంట్రవర్సీ అయ్యాయి. అవి ఇప్పుడు విపరీతంగా చర్చకు దారితీస్తున్నాయి. నిజంగా వైసీపీ వాళ్ళే అది ప్రదర్శించారా? వైసీపీ వాళ్ళు అంతగా తెగించారా? వాళ్ళు ఎంత తీవ్ర స్థాయిలో హెచ్చరించారు అనేది బాగా చర్చనీయాంశం అదే అవుతుంది. సో అందుకే ఈరోజు అంటే నేను ఇప్పుడు ఇంత ఇమీడియట్గా ఇంత అర్జెంటుగా ఎందుకు వీడియో చేయాల్సి వచ్చిందంటే, ఈ ఫ్లెక్సీకి సంబంధించి ఒక వాయిస్, ఒక వెర్షన్ వైసీపీ వాళ్ళు తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ అది వాస్తవానికి దగ్గరగానే ఉంది, నమ్మశక్యంగానే ఉంది. క్రాస్ చెక్ చేసుకున్నా సరే నమ్మశక్యంగానే ఉంది. ఇందులో ఇదిగోండి, అంటే నేను యాక్చువల్లీ ఫోటో వేయాల్సింది, కానీ మన ఎడిటర్ కూడా లేడు, నేను జర్నీలో ఉన్నాను కాబట్టి. ఇది కదా ఫ్లెక్సీ వివాదాస్పదమైంది, చూశారు కదా, ఇదే కదా. ఈ రవితేజ అనే కుర్రాడు, అతను ప్రదర్శించిన ఫ్లెక్సీ ఏంటంటే, 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని అనే ఫ్లెక్సీ ఆయన ప్రదర్శించాడు. అది బాగా కాంట్రవర్సీకి దారితీసింది. సో ఇప్పుడు వీళ్ళు బయటకు తెస్తున్న విషయం ఏంటంటే, ఇక్కడ మీరు ఒక ఫోటో చూడొచ్చు, గ్రీన్ రౌండ్ చుట్టూ ఉంది కదా, ఆ పక్కన పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు కూడా ఉన్నారు. ఇతను గ్రీన్ సర్కిల్లో ఉన్న వ్యక్తి ఐలయ్య, పేరు ఐలయ్య అనమాట. ఈ ఐలయ్య అనే వ్యక్తి రవితేజ వాళ్ళ తండ్రి. ఇతను 2024 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. అట్ the same time ఈ రవితేజ అనే కుర్రాడికి కూడా మీరు కూడా చూడొచ్చు ఒకసారి, ఆ నెంబర్ కూడా టీడీపీ సభ్యత్వం తెలుగుదేశం పార్టీ సైట్లో ఉంది. అతను కార్డు కూడా చూపిస్తా, ఇదిగోండి మెంబర్షిప్ కార్డు కూడా మీరు పక్కన చూడొచ్చు. ఇదిగోండి రవితేజ మెంబర్షిప్ కార్డు. సో అతను పెదకూరపాడు నియోజకవర్గం రవితేజ బొల్లెద్దు, అతనే ఆ ఫ్లెక్సీ ప్రదర్శించింది అతనే. ఆయన తెలుగుదేశం పార్టీ ఐడి నెంబరు 23911302. ఇది మనం చెక్ చేసినప్పుడు, వెబ్సైట్లో చెక్ చేసినప్పుడు రవితేజదే. ఈ రవితేజ తండ్రి ఐలయ్య తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాడు. అండ్ రవితేజ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంది, అతను కూడా తెలుగుదేశం పార్టీ సభ్యుడే అనేదానికి అతని టీడీపీ సభ్యత్వ కార్డే ఉదాహరణ. ఉదాహరణ ఏముంది, అదే ప్రూఫ్. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందేంటి, తెలుగుదేశం పార్టీలో సభ్యుడిగా ఉన్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ర్యాలీలోకి వెళ్ళి టీడీపీని రెచ్చగొట్టేలాగా, రాష్ట్ర ప్రజలను ఆలోచింపజేసేలాగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేసేలాగా, ఆ పార్టీకి బ్యాడ్ నేమ్ వచ్చేలాగా వ్యవహరించాడు అనడానికి ప్రాథమిక ఆధారాలు అయితే దొరికాయి. సభ్యత్వ నమోదు, వాళ్ళ తండ్రి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పటి ఫోటో, ఈ రవితేజ అనే కుర్రాడు టీడీపీ సభ్యత్వ నమోదు కార్డు ప్లస్ నెంబరు, ప్లస్ అతను కూడా టీడీపీలో యాక్టివ్గా పనిచేశాడు అనడానికి లోకల్ మౌత్ టాకు, లోకల్లో కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు నాకు చాలామంది చెప్పారు. అండ్ అతను వైసీపీ ర్యాలీలోకి వెళ్ళి ఏం పని, అతను ఆ ఫ్లెక్సీ ప్రదర్శించాల్సిన పనే ఉంది. ఇక్కడ వెర్షన్ ఏంటంటే, నిజానికి వీళ్ళిద్దరూ కూడా 2019 నుంచి 24 వరకు కూడా వైసీపీలోనే ఉన్నారు. అంటే తండ్రి కొడుకులు ఈ రవితేజ అండ్ తండ్రి ఐలయ్య కూడా వైసీపీలోనే ఉన్నారు. ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు, టీడీపీలో యాక్టివ్ రోల్, కీ రోల్ పోషించారు. ఇప్పుడు మరి పార్టీ పెద్దలు అంటే టీడీపీ పెద్దలు చెప్తేనే అలా జగన్మోహన్ రెడ్డి గారు ర్యాలీకి వెళ్ళి కావాలని ఫ్లెక్సీ ప్రదర్శించారా అంటే దీనిలో ఇంటెన్షన్ ఏంటనేది నేను చెప్పలేనండి. మనసులోకి దూరి మైండ్లోకి దూరి ఇంటెన్షన్ ఏంటనేది చెప్పలేను. జస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే బయటకు కనిపించింది నేను చెప్తా. ఇంటెన్షన్ ఏంటనేది ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎత్తుక్కోవాలి. కానీ ఇక్కడ ప్యూర్లీ తప్పు దొరికింది టీడీపీ. సభ్యత్వ నమోదు ఉన్న ఒక వ్యక్తి ఆ పార్టీలో ర్యాలీలోకి వెళ్ళడం ఏంటి, ఆ కాంట్రవర్సీ ఫ్లెక్సీ ప్రదర్శించడం ఏంటి, ఇదంతా కూడా అభ్యంతరకరమే. సో దీనిలో నిజాలు ఏంటనేది పోలీసులు తేల్చాలి. తెలుగుదేశం పార్టీ సభ్యుడై ఉండి వైసీపీ ర్యాలీలోకి వెళ్ళి 2029లో మేము అధికారంలోకి వస్తే రప్పారప్ప నరుకుతాం అన్నాడు అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ కుట్రకోణం ఉందా, టీడీపీ వాళ్ళు చెప్తే అలా చేశాడా, లేదు ఆయనకాయనే జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానంతో వైసీపీ అంటే అభిమానాన్ని చంపుకోలేక ఆ పార్టీలోకి వెళ్ళి అలా చేశాడా అనేది పోలీసులు నిర్ధారించాల్సి ఉంది. కుట్రకోణం కనిపెట్టాలి, ఇంటెన్షన్ కనిపెట్టాలి, లేదు లేదు అతని పార్టీ అభిమానం కనిపెట్టాలి. ఇవన్నీ కూడా పోలీసుల మీదే ఉంది. చాలా కీలకమైన విషయం ఇది. ఎందుకంటే వైసీపీ ర్యాలీ మొత్తం మీద ఈ ఫ్లెక్సీలే ఇప్పుడు హైలైట్ అవుతున్నాయి. వాళ్ళు ప్రదర్శించిన ఫ్లెక్సీలే ఇప్పుడు వివాదాస్పదం అవుతున్నాయి. వైసీపీకి ఒక రకంగా పెద్ద తలనొప్పిగా మారే ఇవే. నేను కూడా దీనికి ముందు మార్నింగ్ వీడియోలో అదే చెప్పా, ఈ ఫ్లెక్సీలు ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎందుకు అలా చేశారో, అది పార్టీకి డ్యామేజ్ కదా అని. సో చూద్దాం దీనిలో సెకండ్ వెర్షన్కి దీని మీద కౌంటర్స్ ఏముంటాయి, వెర్షన్స్ ఏముంటాయి అనేది వెరిఫై చేసుకొని మనం ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుందాం. Thank you.